ఈ యజ్ఞం చేసిన వాళ్ళంతా యావజ్జీవితం ఆరోగ్యంతో ఉంటారు. ఇది మంత్రశాస్త్ర రహస్యం. ఈ ఆహారం నేతితో పాటు అగ్నిలో పడగానే ఇందాక చెప్పినట్టుగా అమృత బిందువై ఈ బిందువు ఇంద్రుడు అంటే ఇంద్రుడి నాలుక మీద, అగ్నయే స్వాహ అంటే అగ్ని నాలుక మీద, ఇలా ఏ దిక్పాలకుడి పేరు ఏ దేవత పేరు చెబితే ఆ దేవత నాలుక మీద పడుతుంది. అప్పుడు అమృతం వల్ల ఆ దేవతలకి కడుపు నిండుతుంది. నిండగానే వాళ్ళు ఏం చేస్తారు? ఓహో, ఇంద్రాది దేవతలమైన మా కొరకు ఇంద్రకీల పర్వతం మీద ఈ యజ్ఞం జరిగింది, యజ్ఞంలో ఆహుతులు వచ్చాయి, ఈ ఆహుతుల వల్ల మేము తృప్తి పొందాం, కాబట్టి ఆ ప్రాంతం అంతా చల్లగా చూస్తాం, సకాలంలో వర్షాలు కురిపిస్తాం అంటారు. అప్పుడు వర్షాలు కురిస్తే ఏమవుతుంది? ఇదో నదులు సమృద్ధిగా నీటితో ఉంటాయి, చెరువులు నీళ్లతో ఉంటాయి, వాగులు వంకలు సమృద్ధిగా నీటితో ప్రవహిస్తాయి, పొలాలు బాగా పండుతాయి, దానివల్ల పాడి పంట అన్నీ వస్తాయి. నేను ఒక్కడిని చెప్పిన మాట కాదు, పురాణాలు చెప్పాయి. ఇదే కృష్ణుడంతటి వాడు భాగవతంలో చెప్పాడు. మఖము చేయ వజ్రిమది సంతసించును. యజ్ఞం చేస్తే ఇంద్రుడి మనస్సుకు సంతోషం కలుగుతుంది. ఇంద్రుడు సంతోషిస్తే సకాలంలో వర్షం కురిపిస్తాడు. వర్షం కురిస్తే పచ్చగడ్డి బాగా పెరుగుతుంది, పంటలు బాగా పండుతాయి. ఈ మారేడు పళ్లతో చేసిన యజ్ఞం గురించి అద్భుతంగా వర్ణిస్తారండి. విక్రమార్క మహారాజు గారి దగ్గరుండి ఓ సన్యాసికి సాయం చేస్తే ఈ యజ్ఞ ఫలితంతో అమ్మ ప్రత్యక్షమై 5000 సంవత్సరాలు ఆయువు ఇచ్చింది ఒక సన్యాసికి. ఈ మారేడు పళ్ళ యజ్ఞం అంటే అమ్మకి ఎంత ఇష్టం ఆలోచించండి. అందుకే ఎప్పటికి కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా ఈ శాకంభరి కాలంలో, ఆషాఢ మాసంలో, వారాహి నవరాత్రుల్లో పండిన మారేడు పళ్లతో యజ్ఞం చేస్తారు అమ్మవారికి. పరమ పవిత్రమైన అథర్వణ సంహితలో ఈ మంత్రాలన్నిటినీ క్రోడీకరించి చెప్పారు. అందుకని పూర్వకాలంలో మారేడు పళ్ళతో కూడా యజ్ఞం చేసేవారు. ఈ పచ్చగడ్డిని ఆవులు తింటాయి, దానివల్ల మనకి పాలు ఇస్తాయి. ఆ పాల వల్ల మనం సుఖంగా పాలు తాగొచ్చు, పెరుగు స్వీకరించవచ్చు, వెన్న తినచ్చు, నెయ్యి స్వీకరించవచ్చు. మళ్ళీ ఈ నేతిలో కొంత భాగాన్ని యజ్ఞంలో దేవతలకు అందిస్తే మళ్ళీ దేవతలు మనకి ఆహారం ఇస్తారు. ఇది ఇచ్చి పుచ్చుకునే బంధం. దేవతలకు మనం యజ్ఞముల ద్వారా ఆహారం ఇస్తే వాళ్ళు మనకు ఆహారం ఇస్తారు. అవి కలియుగంలో తగ్గిపోవటం వల్ల నాస్తికులు, మూర్ఖులు, క్రూరులు, వితండవాదులు, సొంటలు పెరిగిపోవటం వల్ల.